Mana Vuru Mana Gudi Mana badhyata సేవా కార్యక్రమాలలో భాగంగా పేరు సోముల గ్రామం కోనేరు, చిన్న కోనేరు శుభ్రం చేసే కార్యక్రమం గ్రామస్తులందరూ కలిసి రావడం జరిగింది. చూడండి.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన కోయిలకుంట్ల మల్లికార్జున రెడ్డి సార్ గారికి మా పెద్దల తరపున, మా యువకిషోర్ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే
చూడండి ఎంత బ్రహ్మాండంగా చేస్తున్నారో.
ఆయన గారు ఒక 3 రోజుల ముందే వచ్చి మరి ఈ కార్యక్రమాలంతా మొత్తం డిజైన్ చేసి అందరికీ మోటివేషన్ కలిగించినటువంటి మంచి ముఖ్యమైన వ్యక్తి.
ఇలాంటి సేవా కార్యక్రమాలలో యువకులు అందరూ పాల్గొంటే చాలా బాగుంటుంది.
వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఎంతమంది అందుకుంటున్నారు.
అవునా? చాలా హుషారుగా, ఉత్సాహంగా వారి వారి మంచి ఆలోచనలతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు కూడా మనము ప్రతి ఒక్కరి బాధ్యతగా ఇక్కడ ఉన్నటువంటి యువకులకు భగవంతుడు కృప దండిగా ఇవ్వాలని, మనోస్థైర్యాన్ని, బలాన్ని, మంచి మనసుని, మంచి ఆలోచనని, మంచి విధానాన్ని, ఇదల్లా ఏంటంటే ఈ యొక్క మన గుడి, మన ఊరు, మన బాధ్యత అనే కార్యక్రమాలంతా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ యువకులు ఒక తాటిపైకి వస్తే తప్ప ఇట్లాంటి కార్యక్రమాల్ని విజయవంతం చేయడం. అలాగనే.
కొంచెం లోపల ఎవరైనా ఊరికే ఉన్న వాళ్ళు ఉంటే కనుక కొంచెం స్టెప్స్ ఎక్కి వస్తే ఇంకా కొంచెం పని ఈజీగా అవుతుంది, టైం వేస్ట్ కాకుండా. మన మారమ్మ గుడి ఎస్సీ కాలనీ నుంచి, పెద్ద చర్చి దగ్గర నుంచి బాగా యువకులు కదిలొచ్చినందుకు సంతోషం. ఎందుకంటే ఇది ఒకరు చేసే పని కాదు. గ్రామ పెద్దలు ఇచ్చిన పిలుపు మేరకు యువకులు నిజంగా అద్భుతంగా మేము అనుకున్న దానికంటే కూడా పదంతలు వచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తున్నాం. ఈ ఉత్సాహాన్ని ఇంకా దాన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఉంది. మరి మూడు అయిన భార్య మరి అంత వయసు ఉన్నా కానీ కూడా తన వంతు బ్రహ్మాండంగా సపోర్టు, మన దాదాన్న భార్య కూడా బ్రహ్మాండంగా ఇక్కడ వచ్చున్నారు.
పెద్దలు మీకు దండం పెడతాము. ఎన్ని సీసాలు అన్నా ఇప్పుడు ఎత్తింది? నాలుగు గంపల సీసాలు ఎత్తినాం అన్నా. ఏ బ్రాండ్ కావాలన్నా ఆ బ్రాండ్ సీసా దొరుకుతుంది ఇక్కడ. ఏమన్నా ఇది అవులయా మరి అన్యాయం అన్నది అన్నా. ఊళ్ళో సాధింపు అయిందన్నా, ఎవరు తాగే కార్యక్రమాలు చేస్తే మీరు చర్య తీసుకుంటామని చెప్పండి పెద్దలు. నాగరాజు స్వామి ఏమన్నాడు అన్నా? బాగా సాగాల పని, స్పీడ్ సాగడంలా, పైకి అందియాలా. పైన వాళ్ళు అందరూ కిందికి దిగి రావాలా? పైన వాళ్ళు కిందికి దిగి పైన ఉండి అన్ని చాలు. మీరు పైన ఉండండి, కింద వద్దు, పైన అన్ని అందరూ అన్నా. పైన ఎవరెవరు చూస్తున్నారో ప్రేక్షకులు అందరూ కిందికి రావాలన్నా, దండం పెడతామన్నా ప్లీజ్ అన్నా. మన ఊరి పని, మన ఊరు, మన కోనేరు, మన గుడి, రాండి అన్నా, దయచేసి రండి, రండి అన్నా, ఉరికి ఉరికి రండి అన్నా. అన్నా రావాలన్నా.
దయచేసి పైన ఉన్న యూత్ దయచేసి కిందికి రావాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. అందరూ మంచి హుషారుగా ఉన్నారు పిల్లలందరూ కూడా.
పిల్లవాడు చూడు ఎంత హుషారుగా కింద నుండి మెట్ల పోతున్నారు. దయచేసి.
పట్టి గట్టిగా ఉండడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది సార్. జేసీబీ సార్, శంకరన్న, కిందికి దిగరా. దేశనా, కిందికి రా, ఒకసారి కిందికి రా. శంకరెడ్డినా, సురేష్ అన్న, మీరు కూడా ఒకసారి కిందికి వచ్చి మంచి ముందు కలిగించవలసిందిగా కోరుతున్నాము. అందరూ.
Mana Vuru Mana Gudi Mana badhyata సేవా కార్యక్రమాలలో భాగంగా పేరు సోముల గ్రామంలో చిన్న కోనేరు శుభ్రం చేయడం జరుగుతుంది. చూడండి, కోనేరు శుభ్రం చేయడం జరుగుతుంది. ఈ కోనేరు శుభ్రం చేసే విషయం. ఈ గ్రామమంతా కదిలి వచ్చింది కోనేరు శుభ్రం చేయడానికి. ఒకసారి గమనించండి, ఇది ఇంటాచు నంద్యాల చాప్టరు. Mana Vuru Mana Gudi Mana badhyata, Mana Vuru Mana Gudi Mana badhyata తరపు నుంచి అన్ని ఇది చేస్తున్నాము, అన్ని ఇది చేస్తున్నాము.
దిగిరాలా. రండి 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 రండి. అయిపోయి అందరూ ఫ్రెష్
కొన్ని తరాల పాటు మీ కుటుంబాలన్నీ చల్లగా వర్ధిల్లుతాయి. నేను ఆ దేవుని యొక్క విశ్వాసంతో చెప్తా ఉన్నా. ఆయన ధర్మశెట్టి అని ఒక ఆయన టీచర్ హైదరాబాద్ నుంచి వచ్చారు సార్. చేయొద్దండి, చేయొద్దండి సార్, చేయొద్దండి సార్, ఆయన ధర్మతేజ్ అని ఆయన టికెట్ ఆయన పెట్టుకుని హైదరాబాద్ నుంచి వచ్చి రైలు లేట్ అయితే ఇందాక మనం టిఫిన్ తిన్నాక 10 గంటలకు వచ్చినాడు, బాధపడుతున్నాడు నాతో, నా రైలు లేట్ అయ్యా సార్ అని ఒక టీచర్ ఆయన. ఊర్లో ఉన్న వాళ్ళు అన్న, ముఖ్యంగా మీరు చేయాల్సింది ఊరి పెద్దలు, మీ ఊర్లో బాగా చదువుకుని లేదా హైదరాబాద్ లోనో ఫారిన్ లోనో ఢిల్లీలోనో వ్యాపారాల్లోనో ఏ ఉద్యోగంలో ఉన్నా వాళ్ళకు ఈ రోజు జరిగింది ఫోన్ లో ఫోటో ఒకటి రెండు పెట్టి ఇట్లా చేసుకుంటున్నాం. మీరు ఈ ఊరి మీద ప్రేమ ఉంటే మీరు స్పందించండి, ఒక మాట పెట్టండి అన్న మా మాటగా. మన ఊరు మన గుడి మన బాధ్యత అంటే శివకుమారెడ్డి నంద్యాల ఒక్కదే కాదన్నా, ప్రతి ఊరు ఏ ఊర్లో వాళ్ళకు వాళ్ళ ఊరు అది మన ఊరే. ఇప్పుడు మీ ఊర్లో వచ్చిన అతిథులుగా ఇది ఈ రోజు ఇప్పుడు ఇంతవరకు మన ఊరి కింద లెక్క. ఇది మన గుడి ఇంత పురాతనమైన గుడి అన్నా ఏ ఊర్లో ఉందన్నా దీన్ని మనం కాపాడుకోలేకపోతే ఎట్లన్నా? దీన్ని ఎవరు కాపాడతారన్నా? మనమే కదా కాపాడుకోవాలా. దయచేసి అన్న గుళ్ళను కాపాడుకుందామన్నా, మన కోనేరులను మన బావులను తీర్చిదిద్దాం. పెద్ద కోనేరులు శుభ్రం చేస్తుంటే ప్రొక్లైను గంగమ్మ తల్లి విగ్రహం బయటపడిందన్నా. చూడుకోనన్నా పోయేసారి కళ్ళమ్మడి నీళ్ళు వస్తాయి. దాని మీద యాడంటే టాయిలెట్లు, నాప్కిన్లు, ఎంగిలి అన్ని పడేస్తే అవన్నీ దాని మీద పెడితే పంటలు ఎట్లా పండుతాయన్నా? గంగమ్మ ఎట్లా ఊరుకుంటారన్నా? దయచేసి కళ్ళు తెద్దామన్నా. మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఆ విగ్రహాలకు ఆడపిల్లలు పెట్టి పూజ చేస్తున్నారు ఇప్పుడు పసుపు పట్టించి. అది అమ్మవారి విగ్రహాలు ఆచ్ఛాదన లేకుండా కవర్ దాని మీద ఒక క్లాత్ లేకుండా విగ్రహాలు ఆడ పడేస్తే కళ్ళమ్మడి నీళ్ళు వస్తున్నాయన్నా. దయచేసి కాపాడుకుందామన్నా. చేతులెత్తి దండం పెడుతున్నాం. మేము వచ్చి మీకు చెప్పామని అనుకోవద్దు, మీరు పెద్దవాళ్ళు. మేమేమన్నా పొరపాటు మాట్లాడంటే క్షమించండి. దయచేసి మనందరి కోసం, మన తరాల పిల్లల కోసం ఏ ఊరు మీదంటే పలానా పేరుసోముల మాది, మా ఊర్లో 1880 సంవత్సరంలో కట్టిన చెన్నకేశవ స్వామి గుడి ఉంది రాండి చూద్దాం, మా కోనేరు చూద్దాం రాండి, మా ఊర్లో అడుగు అడుగున దేవతా విగ్రహాలు ఎలా ఉంటాయో దేవాలయాలు ఎలా ఉంటాయో చూద్దామని చెప్పుకుందామన్నా. దయచేసి సహకరించండి, మా మనవిని మన్నించండి. మళ్ళీ మీరు త్వరగా దీన్ని పూర్తి చేసి జల కళతో నిండినటువంటి ఫోటోను చూడాలా. ఆ నీళ్లు నిండినాక నేను వచ్చి నీళ్లు జీతం తాగాలని నా మనసు కూడా చెప్తున్నాను. ఇప్పుడు మీరు చెప్తారా? ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు కొండ సుంకేశ్వర గ్రామం, మీ ఊరిని ఇలా చేసుకుందామని మా ఆలోచన మీకు చెప్పడం కోసమే కానీ మేము మీకంటే గొప్ప వాళ్ళం పెద్దవాళ్ళం అని అనుకోవడం లేదు. ఎప్పుడు కూడా ఉద్యోగరీత్యా నేను అక్కడ 2 జిల్లాల ఆఫీసర్ కావచ్చు, మేము అందరం మీలో ఒకళ్ళమే, మేము కూడా. కానీ చాలా సంతోషం. Thank you very much. ముఖ్యంగా మీడియా మిత్రులకు ఓపిక పొద్దు నుంచి ఉండి వాళ్ళు పాపం వాళ్ళు పిల్లలు కూడా.